హాయ్ హలో గాయ్స్, ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇప్పి చేస్తుందంట మా చెల్లి. అన్నీ మా చెల్లె చేయటం, నేనేం చేసేది లేదనమాట. చూడండి,
నీకు
మా చెల్లి ఇప్పి చేస్తుందనమాట. నేను వీడియో తీయాలి కాబట్టి తను ఇప్పి ఇప్పి చేస్తుంది. ఉల్లిపాయ కావాలంది, పచ్చిమిరకాయలు కావాలంది, తీసుకొని వస్తుందన్నమాట. చూసింది జాలతి, దొంగ చూపు దొంగ చూపు, రా రా,
చల్లగా ఉన్నాయి.
చల్లగా ఉంది.
ఇప్పుడు దాకా ఎండలో నిండా పెట్టావు,
ఇప్పుడు దాకా వీడియో తీస్తుంది అనమాట పాపం అమ్మగారు.
ఎండలో నుంచో పెట్టావు.
అసలు ఎండ లేదు బయట, బాగా కూల్గా ఉంది.
అబ్బా,
ఇప్పి చేస్తుంది. ఇప్పికి పచ్చిమే అసలు కొత్తగా నేను ఎప్పుడో ఎట్లా చేసుకునేదాన్ని అంటే, ఇప్పిని ఉడకబెట్టుకొని అందులో వాళ్ళు మసాలా పొడిస్తారు కదా, దాన్ని ఇంకా వేసేసి మిక్స్ చేసేసేదాన్ని. ఇప్పుడు కొత్తగా చేస్తుంది అనమాట, అందుకని వీడియో తీస్తున్నాను.
నా కొత్త వంట మీరు తినలే,
ఏదైనా ప్రతిదీ కొత్తగా చూ ట్రై చేసేది అనమాట.
ట్రై చేయాలి. అది తొక్కుది
నువ్వు తొక్కు తీయాలా ఇదంతా. ఇప్పుడు మేకప్లు వేసి అయ్యేసి ఇయ్యేసి ఇప్పుడు తిండి మీద పడ్డా.
పైన పటారం ఏడలో నలటారం చూపెడతా చూసేయి బాది లోకమెవరం.
తిండి మీద పడ్డా అనమాట, ఆకలి అవుతుందంట. ఆనియన్స్ కట్ చేస్తుంది. ఆనియన్స్ కట్ చేసుకుని ఇప్పుడు వెళ్ళింది అనమాట. షబా, ఈ ఆయిల్ ఉడకబెడుతున్నా చూడలే. ఈ పొయ్యి మీద పెట్టిందంట, నేను ఇంకా చూడలేదు. ఇవి ఈరోజు మా ఇంట్లో సామాన్ అంతా ఖరాబ్ ఖరాబ్ చేసిద్ది. పొద్దునే అంట్లు మొత్తం కడుక్కున్నా
కక్కున్నావా కడుక్కున్నావా?
కడుక్కున్నా ఏదైనా పాట పాడేసుకో, గంట తగిలిద్ది అమ్మ మొఖానికో.
ఏం కాల
ఆనియన్స్ కట్ చేసుకున్నా,
చాలే.
ఆయిల్ వేసుకుంది, ఉల్లిపాయలు వేసింది, పచ్చిమిరకాయలు వేసింది అనమాట. నేను అటు పోయి ఇటు వచ్చేసరికి కథం చేసి పెట్టేసింది. నేను వీడియో తీస్తున్నా అని చెప్పినా కూడా అయ్యి ఎప్పుడు తెచ్చా
అది తెచ్చింది నీకు తెలుసా?
తెలీదు.
మరి కూడా అంతే.
ఇప్పి ప్యాకెట్లు తీసుకొచ్చింది పొద్దున, నేను పని చేసుకుంటున్నా అప్పుడు తెచ్చి కమ్ము ఇంట్లో పెట్టింది అనమాట. అది చూసాక మళ్ళీ సడన్గా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు ఓపెన్ చేస్తున్నా. అయ్యి ఇంకా అయ్యి ఆగల
ఆగల, అందుకే ఆగాం తెలుసు నాకు కూడా.
బా.
అయ్యో
ఏమిరా బాలా,
గుడ్డు పగలట్లేదురా బాలా. రెండు సార్లు కొట్టింది, నేను వీడియో తీయలేదు. కొట్టినట్టు కొంచెం కానీ తొనగరాది. మళ్ళీ ఈసారి గట్టిగా కొట్టింది. హే ఈసారి గట్టిగా కొట్టిందమ్మో.
ఏమిరా ఏమిరా బాలా, ఎలా ఏగాలి నీతో?
అదే కాలిపోతుంది. ఇప్పి ప్యా ఇప్పి ప్యాకెట్లో వచ్చే మసాలా పొడి ఉంటుంది కదండి, ఇదిగో ఇదన్నమాట అది. అవి అవి వేస్తుంది.
చేత్తో పట్టుకోరా బాలా నువ్వు.
ఇది మ్యాగీ అండి. సెగలు సెగలు రెడీ అయిపోయింది. ఇప్పి
ఇంకా అవ్వల,
అవలేదంట, అది ఇంకా వేగాలి బాగా. తిప్పు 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 తిప్పు.
ఎక్కువ తిప్పితే ఇది గొబ్బ అయింది.
ఓకే, కొంచెం ప్లేట్ పెట్టి అట్లా కాసేపు అయితే సెట్ అయిపోయింది మొత్తం. ఫైనల్గా అయిపోయిందనమాట. ఇప్పి ప్లేట్కి వేసుకొని తీసుకొని వచ్చింది. అదిగో తను అక్కడ ఉంది, నాది ఇక్కడ ఉంది, వాటర్ తెచ్చుకుంటుంది. Okay, please do subscribe.
Share like సారంగే.